డియర్ ఫ్రెండ్స్, మీ మైండ్కి మీరు ఒక విషయాన్ని బాగా బలంగా చెప్పుకోండి. ఏమనంటే, మీరు చదివేది ఉద్యోగం కోసం అనే విషయాన్ని ఫస్ట్ ఎరైజ్ చేయాలి మీ బ్రెయిన్లో నుంచి. మీ బ్రెయిన్లో నుంచి నేను ఉద్యోగం కోసం చదువుతున్నాను అనేదాన్ని ఎరైజ్ చేయండి. మీ రిలేటివ్స్కి, నైబర్స్కి, కలీగ్స్కి, ఫ్రెండ్స్కి నేను ఫలానా ఉద్యోగం కోసం చదువుతున్నానని చెప్పడం ఆపేయాలి. మీకు మీరే ప్రెషర్ క్రియేట్ చేసుకొని ప్రెషర్ అవుతుందంటే ఎలా? మురికి కాలువ పక్కన కూర్చుండి వాసన వస్తుందంటే ఎలా? నేను నాలెడ్జ్ కోసం చదువుతున్నాను, నేను వాళ్ళకు అర్హత సంపాదించడం కోసం కావాల్సిన జనరల్ స్టడీస్ చదువుతున్నాను, లేదా మెంటల్ ఎబిలిటీ చదువుతున్నాను, అర్థమెటిక్ రీజనింగ్ చదువుతున్నాను, ఇండియన్ హిస్టరీని తెలుసుకుంటున్నాను, అవపోసన పడుతున్నాను, వరల్డ్ హిస్టరీని చదువుతున్నాను, జాగ్రఫీని చదువుతున్నాను. నేను ఏ ఉద్యోగాన్నైనా పొందడానికి కావలసిన జ్ఞానాన్ని సంపాదిస్తున్నాను అని మీ బ్రెయిన్కి చెప్పుకోండి. ఇంతకాలం థర్డ్ ఫోర్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు it is eligible for any competitive exam, degree eligible సివిల్స్కి కూడా. కాబట్టి ఒక ఫిఫ్త్ సిక్స్త్ నుంచి 15వ తరగతి అంటే ఆ 10 సంవత్సరాల పాటు నేను చదవాల్సిన చదువుని నాకు బోధించే వాళ్ళు సరిగా బోధించక, నేను సరిగా చదవక, ఆ స్థాయిలో పరిపూర్ణ నాలెడ్జ్ లేదు కాబట్టి ఇప్పుడు నేను దాన్ని సంపాదించుకోవడం కోసం కూర్చుని చదువుకుంటున్నాను అనుకోండి.